హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఇక్కడ ఆస్ట్రేలియాలో వెజ్ కంటే నాన్ వెజ్ ఎక్కువ తింటారు. నాన్ వెజ్ రేట్లు కూడా కాస్త తక్కువే అనిపిస్తాయి వెజ్తో పోలిస్తే. ఇవి చేపల వెరైటీ చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో ఇక్కడ. వారానికి సరిపడా తెచ్చుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి మార్కెట్కి అయితే వచ్చేసాం మేము. ఇదైతే చేపలు ఉన్నాయి ఈ షాప్లో. ఎన్ని వెరైటీలు ఉన్నాయో చూడండి చేపల్లో. ఆ రేట్లు కూడా ఉన్నాయి. ఇవి $17 అంట. ఇవైతే $15 ఉన్నాయి. ఇవి $18, ఇవి $15, ఇవి 16, $17 ఇవి. ఎన్ని వెరైటీలోనో ఇక్కడ. ఈరోజు స్పెషల్ అంటే ఇది $19. ఇవి చూడండి ఎంత పొడవుగా ఉన్నాయో. ఇవి $20 అంట. ఎంత చిన్న చేపలు ఉన్నాయో. ఇవి పీతలు, రొయ్యలు, చాలా చిన్న రొయ్యలు. వీటి రేట్ చూడండి ఎంత ఎక్కువ ఉందో, $25 అంట రొయ్యలు అవి. ఇవి పీతలు అయితే $23 ఉంది. ఇది చేపల్లో ఉన్న జనది, అది కూడా $22 ఉంది. ఇవైతే తలలో తీసేసి కింద నడుము ముక్కలు పెట్టారు సపరేట్గా. ఎంత చిన్నగా ఉన్నాయో ఈ రొయ్యలు అయితే. మరి వాటికి అంత రేట్ ఏంటో మరి. ఈ చేపలు చాలా చిన్నగా ఉన్నాయి, ఈ $15. ఇదేంటో ఒలిసేసిన మాంసంలాగా ఉంది చేపలే కానీ $27 అంట. ఏదో స్పెషల్ అయ్యి ఉంటాయి బహుశా ఈ చేపలు అయితే. ఇవేంటో ఒలిసేసి పెట్టారు, తలకాయను ఈ తోళ్ళు పెట్టారు ఇక్కడ. ఇదేదో సరిగ్గా పెట్టినట్లేరు డాలరు రేటు. తల చూడండి ఎంత పెద్దగా ఉందో చేప తల. ఆ నిలబెట్టింది చేప తలకాయి. వీటి రేట్లు సరిగ్గా పెట్టలేదు, అందుకే ఇంత తక్కువ కనిపిస్తున్నాయి. ఎన్ని వెరైటీలు ఉన్నాయో అసలు.
ఈ తలకాయ నాకు కొంచెం విచిత్రంగా ఉండి మళ్ళా మళ్ళా చూశాను దాన్ని. ఇవి టోనా ఫిష్ అంటారు. ఇవి అసలు ముళ్ళు ఉండవు, మధ్యలో ముళ్ళు ఒక్కటి ఉంటుంది. ఇది చూడండి, చికెన్ షాప్కి వచ్చేసాం మళ్ళా ఫిష్ మార్కెట్ నుంచి. ఇవి చికెన్ వెరైటీ ఇవన్నీ. ఈ చికెన్ ఫిష్తో పోలిస్తే చికెన్ తక్కువ ఇక్కడ రేటు. ఇవి $9 ఉన్నాయి సుమారుగా, 9, 10 అలా ఉన్నాయి. ఇది బ్రెస్ట్ పీసెస్, ఇవి బ్రెస్ట్ పీసులు, లెగ్ పీసులు అలా సపరేట్ సపరేట్గా ఉన్నాయి. కోడి పట్టినవి కూడా ఉన్నాయి. లివర్ ఉంది, కోడి లివరు. ఇవి చూడండి నాటుకోళ్ళు. ఈ నాటుకోడి అయితే ఒకటి తీసేసుకున్నాం మేము. గుడ్లు కూడా పెట్టారు చూడండి, కోడిలో ఉన్న గుడ్లు సపరేట్గా. ఇది $10 ఉన్నాయి నాటుకోడి అయితే. ఇవి గోటు కాళ్ళు, అవి మేక గొర్రె కానీ కాళ్ళు ఇవి. $23 ఉంది ఇది. బేబీ గోట్ అంట. మేక కాళ్ళు $23 ఉంది కేజీ. ఇది కైమాలాగా చేసి అవి కూడా బాక్స్లో పెట్టారు. ఈ మేక పొట్టలు కూడా ఉన్నాయి, కాళ్ళు ఉన్నాయి. ఇది మళ్ళా చికెన్. ఇది చూసారా ఎన్ని వెరైటీలు ఉన్నాయో. మేము ఫ్రైడే ఈవినింగ్ వెళ్ళి తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం.